Which will be followed by my colleagues. And of your information, we have this time almost 1,40,000 about the smooth. So we, and for writing the medical exam of test center, and you are all chief superintendents of those zones, some of you are observers, some of the convener, the co-convener, and the nominal roles are the day of the examination. And they will be giving you one box containing the question paper booklets and another set of boxes containing the OMR answer sheets. And mostly they are all faculty from JNTUH. Except the box which is open, which is half open, or if the packets are missing. And R and S for medical. Now please note, on the day of the examination, the Honorable Minister of Education or the Health will pick up randomly one of the boxes. Either he will pick up P or Q, and at 6 a.m. he will do it for engineering. So the regional coordinator will collect that they want, and on the box, the question paper book. ముఖ్యంగా ఇంజనీరింగ్ ఎగ్జామినేషన్ 10 to 1, అదేవిధంగా మెడికల్ ఎగ్జామినేషన్ 2:30 to 5:30. ఈసారి మన రాష్ట్రంలో దాదాపు 2,32,000 మంది రాస్తున్నారు. దాంట్లో ఇంజనీరింగ్కి 1,40,000, అదేవిధంగా మెడికల్కి 93,000. గత ఏడాది కంపేర్ చేసుకుంటే ఇంజనీరింగ్కి ఈసారి 20,000 మంది ఎక్కువ మంది రాస్తున్నారు. అదేవిధంగా మెడికల్కి 40,000 మంది ఎక్కువ రాస్తున్నారు. ఈ పరీక్ష మేము మొత్తం 423 కేంద్రాల్లో ఆర్గనైజ్ చేస్తున్నాం. దీంట్లో మెడికల్ టెస్ట్ సెంటర్స్ 172, అదేవిధంగా ఇంజనీరింగ్ టెస్ట్ సెంటర్స్ 251. విద్యార్థులు ఒక్క నిమిషం ఆలస్యం వచ్చినా అనుమతి లేదు. విద్యార్థులు ఎగ్జామినేషన్ హాల్కి ఎటువంటి ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ కానివ్వండి, మొబైల్ ఫోన్స్ కానివ్వండి, even watches are not allowed inside the hall. Even if they are late by a single minute, they will not be allowed into the examination hall. విద్యార్థి ముఖ్యంగా మేము వార్నింగ్ ఇచ్చిందంటే they should not get involved in any sort of malpractice. Already నిర్వహించబడుతుంది. ముఖ్యంగా ఇంజనీరింగ్ ఎగ్జామినేషన్ 10 to 1, అదేవిధంగా మెడికల్ ఎగ్జామినేషన్ 2:30 to 5:30. విద్యార్థులు పరీక్షా కేంద్రానికి ఒక్క నిమిషం ఆలస్యం వచ్చినా అనుమతి లేదు. విద్యార్థులు పరీక్షా కేంద్రానికి ఎటువంటి గ్యాడ్జెట్స్ కానీ, మొబైల్ ఫోన్ కానీ, ఈవెన్ వాచెస్ కూడా అలౌ చేయట్లేదు ఈసారి. ఎందుకంటే మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది, వాచెస్లో కూడా కొద్ది స్కానర్స్ బట్టి పిల్లలు కొంతమంది మాల్ ప్రాక్టీస్ పాల్గొనే అవకాశం ఉంది కాబట్టి అందుకనే మేము వాచెస్ కూడా అలౌ చేయట్లేదు ఈసారి. ఈసారి పరీక్ష మొత్తం 423 కేంద్రాల్లో మేము కండక్ట్ చేస్తాం. దాంట్లో ఇంజనీరింగ్కి 251, అదేవిధంగా మెడికల్ కేంద్రాలు 172. ఈసారి తెలంగాణ స్టేట్ ఎంసెట్లో దాదాపు 2,32,000 దాకా దరఖాస్తు అందాయండి. దాంట్లో ఇంజనీరింగ్కి 32,000, అదేవిధంగా మెడికల్కి 93,000 దాకా అంది. అంటే గత ఏడాది కంపేర్ చేసుకుంటే ఇంజనీరింగ్కి దాదాపు 20,000 దరఖాస్తు ఎక్కువ ఉన్నాయి. అదేవిధంగా మెడికల్కి 40,000 దరఖాస్తు దాకా ఎక్కువ ఉన్నాయి. సో మీన్ వైల్ మేము ఈ మధ్య హై పవర్ కమిటీ, ఈ పోలీసు, రెవెన్యూ, ఇంటెలిజెన్స్ ఆఫీసర్తో కూడా చర్చలు జరిగింది. ఈ మాల్ ప్రాక్టీస్ ప్రివెన్షన్కి అన్ని చర్యలు తీసుకున్నాం. ముఖ్యంగా ఎగ్జామినేషన్స్ ప్రాబ్లమాటిక్ సెంటర్స్ని ఐడెంటిఫై చేసి అట్లాంటి సెంటర్స్లో జామర్స్ కూడా పెట్టడం జరుగుతుంది. తర్వాత ఎవరైతే విద్యార్థులు మళ్ళీ మళ్ళీ రాస్తున్నారో, లేదా వాళ్ళు రిపీటర్స్ కానివ్వండి, ఆల్రెడీ చదువుతున్న వాళ్ళు, లేకపోతే కొన్ని కాలేజ్ లెక్చరర్స్ రాస్తున్నారు, వాళ్ళ మీద కూడా నిఘా పెట్టడం జరిగింది. అట్లాంటి ఇన్ఫర్మేషన్ మేము ఆల్రెడీ మా దగ్గర ఉన్న ఫిల్డ్ ఇన్ ఫామ్తో వివరాలు ఉన్నాయి కాబట్టి ఈ వివరాలన్నీ పోలీసుకి అందజేయడం జరుగుతుంది. విద్యార్థులు పరీక్షా కేంద్రానికి ఫిల్డ్ ఇన్ అప్లికేషన్ ఫామ్తో పాటు హాల్ టికెట్ తీసుకురావాలి. హాల్ టికెట్ తీసుకురాకపోతే అనుమతి లేదు. వీలైన తొందరగా వాళ్ళు ఎగ్జామినేషన్.